హాయ్ అండి, welcome to ABvlogs and kitchen. ఈరోజు మీకు కొబ్బరి అలాగే క్యారెట్ తురుముతో ఒక ఫ్రై అయితే చెప్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక్క ఇంగ్రీడియంట్స్ అయితే వేసి ఈ ఫ్రై అనేది చేశాను. దానివల్ల రుచి ఇంకా అదిరిపోతుందండి. ఇది ఆరోగ్యానికి ఎన్నో మేలు చేస్తుంది కాబట్టి చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తప్పకుండా తినాల్సిన కర్రీ అండి. ముందుగా మనం మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా స్టవ్ మీద బాండీ అయితే పెట్టుకొని స్టవ్ వెలిగించి రెండు గరిటెల ఆయిల్ అనేది వేసానండి. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రబ్బలు అయితే వేసి కొద్దిగా వేగనిచ్చి ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక ఐదు ఎండుమిర్చి తుంపుకొని ఇవి కొంచెం చిటపటలాడుతూ ఉండగా ఒక రెండు రబ్బల కరివేపాకు అయితే వేసి ఈ తాలింపు అనేది బాగా వేగనివ్వాలండి. ఈ తాలింపు వేగిన తర్వాత ఒక హాఫ్ ఉల్లిపాయ అయితే సన్నగా తురుముకొని ఇందులో వేస్తున్నాను. ఈ తాలింపు వేగిన తర్వాత మనం ముందుగా తురుముకున్నటువంటి క్యారెట్ ఒక పావు కేజీ అయితే నేను ఇందులో వేస్తున్నానండి. క్యారెట్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి కంపల్సరీ తినాలి. అలాగే క్యారెట్ ముక్కల కింద కన్నా ఇలా తురిమితే మనం రైస్తో పాటు చక్కగా తినేయచ్చండి. ముక్కల కింద అయితే పిల్లలు పక్కకైతే పెట్టేస్తారు కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి, త్వరగా మగ్గిపోతుంది. సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకోవడం వల్ల సరిపడా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం ఒక రెండు సెకండ్స్ కలుపుకోవాలండి. గిన్నె అనేది మాడుతూ ఉంటుంది, సిమ్లోనే చక్కగా ఈ క్యారెట్ అంతా కూడా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత అయితే పెట్టుకుందామండి. ఇప్పుడు తీసి చూస్తే చక్కగా మగ్గిపోయిందండి. తురుము అనేటప్పటికి ఈజీగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని మధ్యలో కొద్దిగా గ్యాప్ అనేది ఇచ్చి ఒక కొబ్బరి చిప్ప మిక్సీ అయితే పట్టుకొని ఈ తురుమును నేను ఇందులో అయితే వేసేస్తున్నానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా మొత్తం కలుపుకుంటూ మరొక రెండు నిమిషాలు సిమ్లోనే మగ్గించుకుందామండి. ఇది పచ్చివాసన పోకపోతే కూర అనేది త్వరగా పాడైపోతుంది. ఇలాగ మొత్తం అంతా చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇలా వేగిన దాంట్లో ఒక టీ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ కావలిస్తే ఇంకొక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోండి. ఇలాగ ఈ కారం అంతా కూడా కలిసి ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేస్తున్నానండి. అది సాంబార్ పౌడర్ అండి. మనం రెగ్యులర్గా వాడే ఏ సాంబార్ పౌడర్ అయినా పర్వాలేదు.
ఈ ఒక్కటి వేయడం వల్ల కూర రుచే మారిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను. ఒకసారి ఇది వేసి మీరు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా పైన కొద్దిగా కొత్తిమీర వేసి రెండు నిమిషాలు అటు ఇటు కలుపుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే చాలా అంటే చాలా కమ్మటి క్యారెట్ తురుము కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.